Hi hello friends, welcome back to our channel. నేను మీ మాధవి మల్లేష్. ఈరోజు రెసిపీ దోశ అండి. ఎప్పుడు చేసే దోశ కాకుండా ఇలా మామిడికాయతో చేశారంటే టేస్ట్ చాలా అద్భుతంగా ఉంటుంది. ఎలాంటి చట్నీ చేయాల్సిన అవసరం కూడా ఉండదు. ఈ విధంగా దోశ పిండిని రెడీ చేశారంటే చాలా టేస్టీగా వస్తుంది. పిండి బాగా పులియబెట్టాలి. ఈ విధంగా బబుల్స్ వచ్చేలాగా పులిసేలా చేశారంటే చాలా అద్భుతంగా ఉంటుంది. మరి ఆలస్యం చేయకుండా ఈ మామిడికాయ దోశ తయారీ ఏంటో ఈ వీడియోలో చూసేయండి. దోశ చేయడానికి ముందు ఈ విధంగా ఒక 5 నిమిషాల వరకు కంటిన్యూస్గా కలుపుతూ ఉండాలి. ఆలోపు దోశ ప్యాన్ పెట్టుకొని దోశ ప్యాన్ వేడెక్కిన తర్వాత కొద్దిగా ఆయిల్ని కానీ నెయ్యిని కానీ వేసుకొని ఇలా మనకి ఎంత సైజులో దోశ కావాలి అనుకుంటే దానికి తగ్గట్టుగా పిండిని వేసుకొని ఇలా ప్యాన్ నిండా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా పల్చగా స్ప్రెడ్ చేశారంటే టేస్ట్ చాలా బాగుంటుంది. హోటల్ స్టైల్లో లాగా వస్తుంది. ఇలా దోశ వేసిన తర్వాత పైన బబుల్ లాగా కనిపిస్తుంది కదా, హోల్స్ లాగా. ఇలా హోల్స్ లాగా కనిపించిన దాంట్లో కొద్దిగా నెయ్యిని కానీ ఆయిల్ని కానీ వేశారంటే చాలా బాగా ఉడుకుతుంది. ఇలా సగం వరకు దోశ ఉడికిన తర్వాత కొద్దిగా మామిడికాయ ముక్కల్ని చిన్న చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఉల్లిపాయ ముక్కల్ని కూడా కొద్దిగా సన్నగా కట్ చేసుకొని వేశారంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇవి వేసిన తర్వాత ఒక పావు టేబుల్ స్పూన్ వరకు రెడ్ చిల్లీ ఫ్లేక్స్ని వేసి టేస్ట్కి సరిపడా ఉప్పుని వేశారంటే చాలా బాగా వస్తుంది. చట్నీ చేయాల్సిన అవసరం కూడా ఉండదు. ఈ విధంగా దోశ మొత్తం ఎర్రగా కాలేంత వరకు లో ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి. ఇలా మొత్తం ఉడికిన తర్వాత ప్యాన్ నుంచి సపరేట్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత హోటల్ స్టైల్లో లాగా ఫోల్డ్ చేశారంటే ఎంతో కమ్మగా ఎమ్మీగా ఉండే మామిడికాయ దోశ రెడీ అయినట్లే. Thank you for watching.